సొరకాయ పప్పు పప్పు రెసిపీస్లో one of the tastiest recipe. ఈ సొరకాయ పప్పు మా ఇంట్లో చేసినప్పుడు రోజు తినేదానికన్నా రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు. మరి మీ ఇంటిల్లిపాది కూడా టమ్మీ ఫుల్గా తినాలంటే ఓసారి ఈ సొరకాయ పప్పుని ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి కాంబినేషన్తో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే రోటీ, పుల్కా, చపాతీలలోకి కూడా ఇది మంచి కాంబినేషన్. మరి ఈ టేస్టీ పప్పును ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు కందిపప్పును రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక గ్లాసు వాటర్తో ఒక గంట ముందుగానే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును వాటర్తో సహా కుక్కర్లో వేసి మరొక గ్లాసు వాటర్ని యాడ్ చేయండి. అంటే ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసుల నీళ్లు సరిగ్గా సరిపోతాయి. ఇప్పుడు కారానికి తగ్గట్టు పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మూడు మీడియం సైజు టమాటోలను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. తొక్క తీసిన సొరకాయను కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, సిరికాయంత చింతపండును కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ప్రెషర్ పోయాక మూత తీసి రుచికి సరిపడంత ఉప్పు వేసి పప్పుగుత్తితో కానీ మ్యాషర్తో కానీ సొరకాయ ముక్కలు మరీ సాఫ్ట్గా అవ్వకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉండేలా మెదుపుకోండి. పప్పు కూడా సాఫ్ట్గా మెదపకుండా కొద్దిగా పలుకులుగా ఉండేలా మెదుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి అవి దోరగా ఫ్రై అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలను చిన్న ముక్కలుగా వేసుకొని ఇవి కాస్త దోరగా వేగాక రెండు మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి అన్నీ చక్కగా ఫ్రై అయ్యాక కమ్మని వాసన వస్తున్నప్పుడు ఉడికించి పెట్టిన పప్పుని ఈ తాలింపులో వేసి తాలింపు అంతా పట్టేలా రెండు మూడు నిమిషాల పాటు కలిపి మరో మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పు రెడీ. మరి ఇంత టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఆవకాయ నెయ్యి కాంబినేషన్తో ఎంజాయ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Eat healthy and stay healthy.